అందరికీ నమస్కారం. పాల్గొన అమావాస్య సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు. కొడుకుల భవిష్యత్తు, ఆరోగ్యం, విజయం కోసం తల్లిదండ్రులు తప్పకుండా అనుసరించవలసిన పరిహారాలు. ఈ సంవత్సరం పాల్గొన అమావాస్య రోజు సూర్యగ్రహణం అనేది సంభవిస్తున్నది. ఈ గ్రహణం అనేక విధాలుగా శక్తివంతంగా ఉండే అమావాస్యపై సంభవించడం వల్ల ఇది సామాన్యంగా ఉండే గ్రహణం కాదని శాస్త్రజ్ఞులు మరియు పండితులు స్పష్టం చేస్తున్నారు. ఈరోజు పితృదేవతల అనుగ్రహం పొందేందుకు, కుటుంబ కలహాలను తొలగించేందుకు, ఆరోగ్య మరియు సంపద అభివృద్ధి కోసం కొన్ని ప్రత్యేక పూజలు, తర్పణ క్రతువులు, దానాలు, జపాలు చేయడం అత్యంత మంగళప్రదంగా ఉంటుంది. ఇందులో ముఖ్యంగా కుమారులు ఉన్న తల్లిదండ్రులు ఈ గ్రహణం రోజున కొడుకుల భవిష్యత్తు కోసం కొన్ని ప్రత్యేక పూజలు, తర్పణ కర్మలు తప్పకుండా చేయాలని శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావం చిన్నపిల్లలపై, ముఖ్యంగా అబ్బాయిల జీవితంపై అధికంగా ఉండే అవకాశం ఉంది. గ్రహణ ప్రభావం వల్ల కొడుకులకు ఆరోగ్య సమస్యలు, విద్యలో ఆటంకాలు, నిరుద్యోగం, దృష్టి దోషం, చెడు నడవడికలు, మానసిక ఒత్తిడి మొదలైనవి వచ్చే అవకాశం ఉన్నందున తల్లిదండ్రులు వీటిని నివారించేందుకు కొన్ని శాస్త్రోక్త పరిహారాలు చేయాలి. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అందరికీ షేర్ చేయండి. కొడుకుల కోసం పితృతర్పణం, శ్రాద్ధ కర్మలు. ఈరోజు తల్లిదండ్రులు తమ కొడుకుల భవిష్యత్తు మంచిగా ఉండాలని కోరుకుంటే తర్పణం చేయడం అత్యంత శుభప్రదం. తర్పణం వల్ల పితృదేవతల అనుగ్రహం లభించి వారి వల్ల వచ్చే దోషాలు తొలగుతాయి. పితృశ్రాద్ధ కర్మలు చేయడం వల్ల పిల్లల మీద ఉన్న పితృదోషం పోయి వారి చదువు, ఉద్యోగం, వ్యాపారం, వివాహం మంచిగా సకాలంలో జరుగుతాయి. శివాలయంలో గోధూళి సమయానికి తర్పణం చేసి పితృదేవతల కోసం దీపదానం చేయడం వల్ల కొడుకులను మంచి పేరు, గొప్ప అదృష్టం కలుగుతాయి. రెండవది గ్రహణ శుద్ధి స్నానం. సూర్యగ్రహణం శక్తివంతమైనదే కాకుండా కొడుకుల ఆరోగ్యాన్ని ప్రభావితం చేసే అవకాశం ఉంది. తల్లిదండ్రులు తాము మరియు తమ కొడుకుల ఆరోగ్యం కోసం గ్రహణ సమయం మొదలైన వెంటనే ఉపవాసాన్ని పాటించాలి. తలస్నానం చేసి శరీరాన్ని శుద్ధి చేసుకోవాలి. గ్రహణ సమయానికి ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమ శివాయ లేదా ఓం హ్రం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మీరు జపించాలి. మూడవది ధాన్యం, వస్త్రదానం. కొడుకుల భవిష్యత్తు కోసం గ్రహణ సమయంలో దానం చేయడం వల్ల పిల్లల భవిష్యత్తులో ఉన్నటువంటి అడ్డంకులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. నల్ల తీలాలు, గోధుమలు, పచ్చిపాల బుట్టలు, పంచపాత్రల పళ్ళు, గుడ్లు, కలుపు వస్త్రాలు, నవధాన్యాల వల్ల నల్ల రంగు బట్టలు దానం చేయడం ద్వారా పాప పరిహారం కలుగుతుంది. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు గుడిలోకి వెళ్ళి దీపదానం చేయడం వల్ల వారి ఆరోగ్యం మెరుగవుతుంది. అన్నదానం చేయడం వల్ల పిల్లలకి సకశుభ సకల శుభాలు కలుగుతాయి. ఇక నాలుగవది నవగ్రహ శాంతి పూజ. కొడుకులకి దోష నివారణ. సూర్యగ్రహణ ప్రభావం నుంచి రక్షణ పొందేందుకు సూర్యనారాయణ పూజ చేయాలి. ఓం హ్రం హ్రీం హ్రౌం సహ సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి సూర్యుడికి నైవేద్యం సమర్పించాలి. ఒక రాగి పాత్రలో గంగాజలం, తులసి దళాలు, ఎర్రటి గంధం వేసి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వాలి. ఈ పూజ వల్ల కొడుకుల కెరియర్, విద్యాభ్యాసం, ఉద్యోగం, వ్యాపారం విజయవంతంగా ఉంటాయి. ఐదవది ఆలయ దర్శనం, గోసేవ. కొడుకుల రక్షణ కోసం గ్రహణం ముగిసిన తర్వాత తల్లిదండ్రులు తమ కొడుకులతో కలిసి గుడికి వెళ్ళి ప్రత్యేక పూజలు చేయించాలి. సుబ్రహ్మణ్య అష్టకం లేదా హనుమాన్ చాలీసా పఠించడం వల్ల దృష్టి దోషం తొలగిపోతుంది. గోవులకు ఆకుకూరలు, బియ్యం లేదా గోగ్రాస్ అందించడం వల్ల కొడుకుల ఆరోగ్యం బాగుంటుంది. ఆరవది కొడుకుల ఆరోగ్యం కోసం ప్రత్యేక దృష్టి తొలగింపు పూజలు. కొడుకుల ఆరోగ్యం, చదువు, భవిష్యత్తు మంచి పథంలో సాగాలంటే తల్లిదండ్రులు వారిపై ఏమైనా దృష్టి ఉందా అని పరీక్షించుకోవాలి. ఒక ఎండుమిర్చి, ఉప్పు, నల్ల తీలాలు తీసుకొని పిల్లలపై మూడుసార్లు తిప్పి అగ్నిలో వేయాలి. పిల్లల శరీరంపై గంధం, తులసి నీరు రాసి శుద్ధి చేయాలి. ఏడవది ఆహార నియమాలు, కొడుకుల ఆరోగ్య పరిరక్షణ. గ్రహణ సమయానికి ముందు పిల్లల ఆహారాన్ని తీసుకోవాలి. గ్రహణ సమయంలో ఇంట్లో ఉన్న అన్నంలో తులసి ఆకులు వేయాలి. తద్వారా అది పాడవదు. గ్రహణం పూర్తయ్యాక తలస్నానం చేసి నూతనంగా వండిన ప్రసాదం తినాలి. ఈ గ్రహణం సమయం శక్తివంతమైనదే. కొడుకుల భవిష్యత్తుపై ప్రభావం చూపించే అవకాశం ఉన్నందున తల్లిదండ్రులు ఈ పరిహారాలను పాటించడం అత్యంత శ్రేయస్కరం. వీటి ద్వారా కుటుంబానికి ఆరోగ్యం, శాంతి, సంపద సమృద్ధిగా ఉంటాయి. ముఖ్యంగా కుమారులు విద్య, ఉద్యోగం, ఆరోగ్యం మెరుగుపడతాయి. వారి జీవితంలో ఉన్న ప్రతికూలతలు తొలగిపోతాయి. ఈ పాల్గొన అమావాస్య సూర్యగ్రహణం కాలంలో అనుసరించవలసిన పరిహారాలు మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నా. తల్లిదండ్రులు ముఖ్యంగా కొడుకుల భవిష్యత్తును మెరుగుపరచాలనుకునేవారు ఈ పరిహారాలను పాటించడం ద్వారా వారిపై ఉన్న దిష్టి దోషాలు తొలగించుకుని ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, వ్యాపారం మరియు వ్యక్తిగత జీవితంలో విజయాలను పొందగలరు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన మరియు ముఖ్యమైన జ్యోతిష సంబంధిత విశ్లేషణ తెలుసుకోవడానికి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోకి వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.